అందరికీ నమస్కారం. కళ్యాణం చూతమురారండిలో భాగంగా ఎదురుకోలు వేడుకల గురించి తెలుసుకుందాం. అన్నీ సర్దుకోవటం అయిపోయింది కదండి. ఇక మగపెళ్లి వారు బయలుదేరారు. బాజా భజంత్రీలతో వాళ్ళకి ఎదురు వెళ్ళి వాళ్ళకి ఆహ్వానం పలికి వారికి ఏర్పాటు చేసిన కుర్చీల్లో కూర్చోబెట్టాలి. ఇప్పుడు మన వైపు బంధువులను కూడా రెండో వైపు కుర్చీల్లో కూర్చోబెట్టాలి. దీన్ని తోట సంబరం అని కూడా అంటారు. అదేమిటి ఇప్పుడు మధ్యలో తోట ఎందుకు వచ్చింది అని కదా మీరు అనుకుంటుంది. వెనకటి రోజుల్లో పల్లెటూళ్ళు ఎక్కువగా ఉండేవి కదండి. ఏదో పక్క పక్క గ్రామాల్లోనే సంబంధాలు కుదుర్చుకునేవాళ్ళు. అప్పట్లో మగపెళ్లి వారు స్నాతకం వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లోనే చేసుకొని బయలుదేరేవాళ్ళు. మరి అప్పట్లో ఇన్ని కళ్యాణ మంటపాలు, ఇన్ని సౌకర్యాలు ఉండేవి కాదు కదండి. మగపెళ్లి వారికి విడిది వేరు వేరు ఇళ్లల్లో ఏర్పాటు చేసేవాళ్ళు. మరి ఆ ఇళ్ల వాళ్ళు కూడా సంతోషంగా అంగీకరించేవాళ్ళండి. అప్పట్లో ఆ ప్రేమాభిమానాలు అట్లా ఉండేవి. ఒకళ్ళ ఇంట్లో పెళ్ళి అనగానే అందరూ చేతులు కలిపేవారు. ఎవరికి వారు వాళ్ళ ఇంట్లో పెళ్ళి జరుగుతున్నట్లుగా ఉండేవాళ్ళు. ప్రతి విషయంలోనూ కూడా చేయూతనిస్తూ చేతులు కలుపుతూ ఎంతగానో సహకరించేవాళ్ళు. మరి వేరువేరు ఇళ్లలో బస ఏర్పాటు చేసినప్పుడు అందరినీ ఒకేసారి కలిసి పరిచయాలు చేసుకోవటం కష్టం కదా, మర్యాదలు చేయటం కూడా కష్టం కదా, ఇవన్నీ కష్టం అవుతాయి కదా. అందుకనే ఈ ఎదురుకోలు సంబరాన్ని ఊరికి దగ్గరలో ఉన్న మామిడి తోటలోనో బత్తాయి తోటలోనో, అప్పట్లో తోటలకేం కొదవండి, ఏర్పాటు చేసేవాళ్ళు. పెళ్లివారు రావటం అయితే పెళ్లి సమయానికి ఓ నాలుగైదు గంటల ముందుగా వచ్చేవారు. కానీ వారు వారి ఊరి నుండి ఎప్పుడో బయలుదేరేవాళ్ళండి. ఎందుకంటే వాళ్ళు వచ్చింది కారులోనో బస్సులోనో ట్రైన్లోనో విమానంలోనో కాదండి, ఎడ్ల బండ్లలో వచ్చేవాళ్ళు. మరి వాళ్ళు రావటానికి ఆ మాత్రం సమయం పట్టదా? బండ్లలో నుంచి దిగిన వాళ్ళని మేళతాళాలతో ఎదురు వెళ్ళి స్వాగతం పలికేవారు. మేళాలు కూడా సింపుల్గా డోలు సన్నాయి అంతే. సన్నాయి మేళంతో నాదస్వరం ఊదుతుంటే ఆ నాదస్వరం ఎంతో మధురంగా, ప్రశాంతంగా, మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఉండేదండి. ఎలాగంటే జానకి గారి నీలీల పాడేద దేవా పాటలాగా. అలా వచ్చిన వారిని ఎదురు వెళ్ళి తోటకు తీసుకువచ్చి వరుడికి కాళ్ళు కడిగి, మిగిలిన వాళ్ళకి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళనిచ్చి, వాళ్ళ వసతిని బట్టి కూర్చోబెట్టి వాళ్ళ ప్రయాణం అలసట పోవటానికి పానకం ఇచ్చేవాళ్ళండి. అలా మొదలైంది ఈ ఎదురుకోల తోట సంబరం, పానకం ఇవ్వటం.
ఇప్పుడు వధూవరుల తరఫు వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు పరిచయాలు కూడా చేసుకుండేవాళ్ళు. ఇక ఇప్పుడు మనం మన కథలోకి వద్దాం. కన్యాదాతలు ముందుగా వరునికి కాళ్ళు కడిగి పన్నీరు చల్లి చేతులకు సెంటు రాసి మెడలో కర్పూరపు మాల వేసి మధుపర్కాన్ని ఇస్తారు. అంటే నోరు తీపి చేయటం అన్నమాట. మధుపర్కం అంటే తేనె. తర్వాత పానకం తాగించి నూతన వస్త్రాలు బహుకరిస్తారు. మధుపర్కంతో పాటు ఇవ్వటం వలన వీటిని మధుపర్కాలు అన్నారు. కానీ అసలు మధుపర్కాలు తర్వాత వస్తాయి. తర్వాత వరుని తల్లిదండ్రులు, ఆడపడుచు, అల్లుడు వీళ్ళకి కూడా ఆడవాళ్ళకైతే బొట్టు పెట్టి గంధం రాసి మెడకు చేతులకు సెంటు రాసి పన్నీరు చల్లి నూతన వస్త్రాలు ఇస్తారు. అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు, మగవాళ్ళకి మగవాళ్ళు. ఆడపడుచుకు వస్త్రాలతో పాటుగా బొట్టు పెట్టి కూడా ఇస్తారు. మిగిలిన బంధువులకు కూడా బొట్టు, గంధం, సెంటు, పన్నీరు ఇచ్చి ఆడవాళ్ళకి జాకెట్ ముక్కలు, మగవాళ్ళకి తాంబూలాలు, నాప్కిన్లు వగైరాలు ఇచ్చి సత్కరిస్తారండి. ఈ ఇచ్చిపుచ్చుకోవటాలు అనేవి ఎవరి స్తోమత బట్టి వాళ్ళండి. ఇప్పుడు వధువు తరఫు బ్రాహ్మణుడు శుభలేఖను తీ తీసుకొని చదివి ఆ శుభలేఖలను కన్యాదాత ద్వారా వరుని తండ్రికి తాంబూలం పెట్టి ఇప్పిస్తాడు. అంటే దీని అర్థం వాళ్ళ అమ్మాయి వివాహానికి ఆహ్వానం పలకటం అన్నమాట. ఇక వరుని తరపు తల్లిదండ్రులు కూడా వధువు తరపు వారికి బొట్టు, గంధం, సెంటు రాయటం లాంటి మర్యాదలన్నీ యథావిధిగా నిర్వర్తిస్తారు. తర్వాత వరుని తరఫు బ్రాహ్మణుడు శుభలేఖ చదివి వరుని తండ్రి చేత కన్యాదాతకి ఇప్పిస్తాడు. అంటే దీని అర్థం ఒకళ్ళకొకళ్ళు ఆహ్వానించుకోవటం అన్నమాట, మర్యాద. ఆ తర్వాత వధువు తరఫు వాళ్ళు అందరికీ పానకం ఇస్తారు. బెల్లం, మిరియాల పొడి, ఏలకుల పొడి, సొంటి పొడి కలిసిన పానకం తాగటంతో అందరూ అప్పటి వరకు ఉన్న అలసటంతటా పోగొట్టుకొని రెట్టింపైన ఉత్సాహంతో, ఉత్తేజంతో, సంతోషంతో తర్వాత పెళ్ళికి రెడీ అవుతారు. ఇక ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మంగళ స్నానాలు చేసి, అదేంటండి మంగళ స్నానాలు అంత ముందరే అయిపోయినాయిగా అనొచ్చు. అంటే శుభకార్యానికి ముందు చేస్తున్నారు కనుక వీటిని కూడా మంగళ స్నానాలనే అంటారు. ఈ విధంగా మంగళ స్నానాలు పూర్తి చేసుకొని నూతన వస్త్రాలు ధరించి మిగతా అలంకరణ అంటే కళ్యాణం తిలకం, బుగ్గన చుక్క, కాళ్ళకు పారాణి, పెళ్లి కూతురుకైతే పూల జడ ఇవన్నీ ముగించుకొని వధువు గౌరీ పూజకు, వరుడు వరపూజకు సిద్ధమవుతారు. ఇక్కడ వధువు పెళ్లి కూతురుని చేసినప్పుడు ఏ చీర అయితే కట్టుకున్నదో, అంటే తల్లిదండ్రులు పెట్టింది, ఆ చీరే గౌరీ పూజ సమయంలో కట్టుకోవటం అనేది సంప్రదాయం. తర్వాతి భాగంలో బాసికం గురించి తెలుసుకుందాం.